నమస్తే అండి, నేను రజా. raj kasireddy ఎక్కడ చూసినా ఇప్పుడు సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, ఎక్కడ చూసినా ఈయన గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు కూడా మొన్న ఈయనకి సంబంధించి ఏదో లిక్కర్ స్కామ్ అని చెప్పేసి దీంట్లో మెయిన్ కీలక పాత్ర ఏంది అన్నట్లుగా ఆయన మాట్లాడడం, అదేవిధంగా వైసీపీ పార్టీ ఎంటైర్ పార్టీ ఇరకాటంలోకి వెళ్ళబోతుంది ఈయన విషయంలో అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతున్న నేపథ్యంలో మొత్తానికైతే ఈయన్ని అరెస్ట్ చేశారన్నమాట నిన్న. దానికి సంబంధించి చూస్తే కనుక ఆంధ్ర రాష్ట్ర సిట్ అధికారులు మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితుడైనటువంటి Raj Kasireddyని అరెస్ట్ చేయడం జరిగింది. గత కొద్ది రోజులుగా అంటే ఈయన raj kasireddy ఈయన పేరు మొన్న ఏదో రాజేష్ రెడ్డి అనే పేరుతో వేరే లుక్లో రావడంతో అయినప్పటికీ కూడా పసిగట్టుకొని పట్టేశారు. గత కొద్ది రోజుల నుంచి సిట్ బృందాలు raj kasireddy కోసం వెతుకుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో సిట్ అధికారులు పక్కా సమాచారంతో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. దుబాయ్ నుంచి హైదరాబాద్ వచ్చినటువంటి Raj Kasireddyని అదుపులో తీసుకోవడం అయితే జరిగిందన్నమాట. ఎయిర్పోర్ట్లో కాపు కాసి మరీ సిట్ అధికారులు ఆయన్ని పట్టుకోవడం జరిగింది. హైదరాబాద్ నుంచి విజయవాడకి ఆయన తరలించడం కూడా జరిగింది. మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి raj kasireddy విచారణకు హాజరు కావాలంటూ ఏపీ హైకోర్టు ఆయనకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన సిట్ అధికారుల నుంచి తప్పించుకొని తిరుగుతున్నారట. ఆయన కోసం సిట్ బృందాలు గాలింపులు కూడా చేపట్టడం జరిగింది. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్తో పాటు గచ్చిబౌలి, ఫైనాన్స్ డిస్ట్రిక్ట్స్లో కూడా గాలించడం కూడా జరిగింది. ఈ క్రమంలో అతని నివాసానికి నోటీసులు కూడా అంటించారు పోలీసులు. అతని కుటుంబ సభ్యులు డైరెక్టర్లుగా వ్యవహరిస్తున్నటువంటి రాయదుర్గంలోని ఆరేట ఆసుపత్రితో పాటు Raj Kasireddyకి చెందినటువంటి ఈడీ క్రియేషన్స్ కార్యాలయంలో కూడా పోలీసులు సోదాలు నిర్వహించడం జరిగింది. మొత్తానికి raj kasireddy విచారణకు హాజరవుతారో లేదా అనుమానంతో ఈ అనుమానం ఉందన్నమాట పోలీస్ డిపార్ట్మెంట్ వారికి. అనుమానంతో సిట్ అధికారులు ఆయన అదుపులో తీసుకున్నారు. వెంట రావాల్సిందేనంటూ పట్టుబట్టి తరలించడం జరుగుతోంది. సో తప్పనిసరిగా ఆయన రేపొద్దున ఎప్పుడు వస్తారని చెప్పేసి మాట ఏదో చెప్పారంట. అయినప్పటికీ కూడా ససేమేరా ఒప్పుకో అని చెప్పేసి తీసుకెళ్లారు. ఆయన మాటను పట్టించుకోకుండా అదుపులోకి తీసుకొని అధికారులు అయితే విజయవాడకైతే తరలించడం జరిగిందన్నమాట. సో మొత్తానికి ఇప్పుడు raj kasireddy ఎవరైతే ఉన్నారో ఈయన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినట్టే ఇంకా ఈయనకి సంబంధించి మొత్తం డేటా ఇప్పుడు రావాల్సి ఉంది. ఒకవేళ గనక ఈయన గనక మొత్తం బయట పెడితే, దీనికి సంబంధించి స్టార్ట్ టు ఎండ్ గనక మొత్తం తెలిసినటువంటి వ్యక్తి ఈయన గనక మొత్తం బయట పెడితే గనక వైసీపీ పార్టీ కోసాలు కదిలిపోవడం ఖాయం అనేది ఈ రోజున రాజకీయ పండితులందరూ కూడా మాట్లాడుకుంటున్నటువంటి మాట. ఎందుకంటే ఈ Raj Kasireddyకి సంబంధించి లావాదేవీలు కావచ్చు, వ్యవహారాలు కావచ్చు, వ్యవహారాలు కావచ్చు వైసీపీ నేతలతోనే, ముఖ్య నేతలతోనే ఉన్నాయనేది మనందరికి కూడా రకరకాల వార్తల ద్వారా వినిపిస్తున్నటువంటి మాట. మన ఎవరైతే విజయసాయి రెడ్డి గారు ఉన్నారో ఆయన్నైతే గట్టిగా ఎందుకు పట్టుకున్నారు ఈ మద్యం కేసులోనే, ఈయనకి ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయనే ఒక కారణంతో. సో మొత్తానికి ఆయన కూడా నేను క్లియర్గా చెప్పేస్తాను, నేనేం దాచుకోను అని చెప్పేసి మొత్తానికి కర్త కర్మక్రియ raj kasireddy అంటూ ఆయన కూడా మాట్లాడడం జరిగింది. మొత్తానికైతే సిట్ అధికారులు అయితే అరెస్ట్ చేశారు. వైసీపీ పార్టీకి అయితే ఒక భారీ స్థాయి టెన్షన్ పట్టుకుందని చెప్పొచ్చు ఈ సందర్భంగా.